ముఖ్యమంత్రి ఆదివాసీ బిడ్డ సీతక్క గారి కోటాలో బోథ్ కాన్స్టిట్యున్సీకి 7 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ 7 కోట్లలో మన మండలానికి అత్యధికంగా 1 కోటి 61 లక్షల రూపాయలు మన మడికి ఇవ్వడం జరిగింది. మన ఇన్ఛార్జి ఆడే గజేందర్ గారి యొక్క విజ్ఞప్తి మేరకు నిధులు మంజూరైనాయి. మరి అన్ని గ్రామాల్లో కూడా భూమి పూజ చేశాం. మరి అర్లీ గ్రామంలో కూడా మనం చేసి మీ గ్రామ పెద్దలందరికీ కలాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ కార్యక్రమం పెట్టడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. ఎన్నికలప్పుడే పార్టీలు, ప్రజలు ఏ పార్టీకైనా ఓటు వేసుకునే హక్కు ప్రజలకు ఉన్నది. ఆ ఎన్నికల తెల్లారి అందరము సోదర భావంతో కలిసి ఉండి, ఒక కుటుంబ సభ్యులు కలిసి ఉండి, అందరము గ్రామాలను అభివృద్ధి చేసుకునే అవసరం ఉంది. ఆ బాధ్యత మాపై కూడా ఉంది. అన్ని గ్రామాలను కలుపుకొని ఒక గ్రామాల ఓట్లు ఎక్కువ పడతాయి, తక్కువ పడతాయి. ఆ ఎక్క తక్కనే భేదం లేకుండా అన్నీ మన గ్రామాలే, ప్రజలందరూ మన వాళ్ళే, బీద వాళ్ళకు సంక్షేమ కార్యక్రమం అందాలనేదే మా ఉద్దేశం ఉంటుంది. అదే ఉద్దేశపరంగా అర్లీకే కూడా 4 లక్షల రూపాయలు సీసీ రోడ్డుకి ఇవ్వడం జరిగింది. మరి 4 లక్షలతో కాదు అని ఎంపీటీసీ గారు చెప్తే, ఇంకా ఏదైతే ముందర ఇంకొక 60 మీటర్లు కూడా ముందర పోయమన్నాం. ఇంకా 2 లక్షలు కూడా మా ఎంపీపీ గారు మేము కలిసి దీనికి జోడుగా మంజూరు ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, 6 లక్షలతోని ఈ రోడ్డు త్వరలోనే ఒక 10-15 రోజులనే పూర్తి అవుతుంది. ఈడికే ఆపకుండా ఇంకా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే బాధ్యత మాపై ఉంది. నాకైతే నా రుయ్యాడి గ్రామం ఎంతనో అర్లీ గ్రామం అంతగా నేను భావిస్తా. ఏదో ఆ దేవుని దయతోని జెడ్పీటీసీ గెలిచిన మీ అందరి సహకారంతో, మరి ఎంపీటీసీని కూడా మాకు మీరందరూ బహుమానంగా ఇచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఈ అర్లీ గ్రామస్తులు అందరూ పాపం పెద్ద చిన్న కుల మతం లేకుండా అందరూ నాకు బహుమానం ఇచ్చిండ్రు. ఎంపీటీసీ గెలుచుకున్నాక మాకు ఎంతో గౌరవం పెరిగింది బయట. అంటే రుయ్యాడి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జీరో ఉన్న టైంలో అర్లీ గ్రామస్తులు మద్దతు ఇచ్చిండ్రు మాకు చాలా. అది దాన్ని ఎప్పుడూ మర్చిపోము. మీకు ఇంకా ముందర కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండు. తప్పకుండా త్వరలోనే ఇండ్లు వస్తున్నాయి. ఒక్క తాలూకాకు 3,500 ఇండ్ల చొప్పున ఇస్తున్నారు. మరి మీ గ్రామం కూడా మనం ఎమ్మెల్యే గారి సహకారంతో, మేము ఎమ్మెల్యే అందరం సోదరభావంతోనే ఉండి పని చేసుకుంటాము, ఒకరికొకరు సహకరించుకుంటాం. మరి ఆయన సహకారంతో, సీతక్క గారి సహకారంతో తప్పక త్వరలోనే మాకు మరి ఇండ్లు వచ్చిన ఇండ్ల కోటలో ఈ గ్రామ బీద వారికి ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్ని ఇండ్లు వస్తాయో ప్రతి ఇంటికి తిరిగి నిజమైన బీదవారికి, ఎవరికైతే గుడిసె ఉంటుందో, ఎవరికైతే ఇల్లుండో వాళ్ళకే మొదట ప్రియారిటీ ఇచ్చుడు. ఆ ఇండ్ల కార్యక్రమాన్ని కూడా ఈ గ్రామం తీసుకొని, ఇంకా మొన్ననే ఇక్కడ 10 లక్షల సీసీ రోడ్ అనుకున్నాం, కానీ అన్ని గ్రామాలకు ఇవ్వవలసి వచ్చింది కాబట్టి 6 లక్షలు పెట్టినాక తీసేసినాం. త్వరలో చాలా నిధులు వస్తాయి, ఇంకా ఎన్నో రకాల నిధులు వస్తాయి. తప్పకుండా ఈ గ్రామంలో నాలీలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకేమైనా బిల్డింగ్లు కానీ, మరి మీ అందరి విజ్ఞప్తి మేరకు మేము అది షెడ్ కూడా కంప్లీట్ చేసి ఇచ్చినాం. షెడ్ కూడా 17-18 లక్షలు అవుతున్నది. మొన్న 10 లక్షల రూపాయలు బిల్లు వచ్చింది. ఇంకా వెల్డింగ్ వానికి ఇవ్వాలా, ఇంకా బయటకు వెళ్ళి తెచ్చిన వాళ్ళకి ఇవ్వాలా, చాలా ఉన్నాయి. సో ఇప్పుడు ఈ వారంలో ఆ షెడ్డుకు ఇంకా 5 లక్షల రూపాయలు పెడుతున్నాం. 5 లక్షలు పెడితే, ఆ 5 లక్షలతో ఇంకా కాకుంటే మళ్ళీ జెడ్పీ అనో ఎంపీపీకి వెళ్ళి ఇంకొక 2 లక్షలు మూలకి పెట్టి పూర్తిగా షెడ్ని ఇంకా మిగిలిపోయిన తీన్లు కూడా నిన్ననే వెల్డింగ్ వాని పిలిపించాం. ఆ తీన్లు కూడా వేసేస్తాడు. వేసుకున్నాక ఎన్నడో మంచి రోజు చూసుకొని మీ గ్రామస్తులందరూ దానికి పూజ చేసుకొని కార్యక్రమం చేసుకోమని మొన్ననే అశోక్ రెడ్డి గారికి ఇలా చెప్పినాం. అదొక మంచి షెడ్డు. ఈ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఏ ఒక్క చిన్న గ్రామానికి 17 లక్షలు షెడ్ ఇచ్చిన వాళ్ళు ఎవరూ లేరు. ఏ ఎమ్మెల్యే సొంత గ్రామం ఇయ్యలే, ఎంపీ గ్రామం ఇయ్యలే, ఎక్కడ ఇయ్యలే. ఒక్కటే జాగాల ఈ గ్రామ పెద్దల విజ్ఞప్తి మేరకు మా అభిమాన గ్రామం కాబట్టి 17 లక్షల షెడ్ ఇచ్చినాం. ఆ రోజు రాత్రి 2 గంటలకు నేను మన గ్రామస్తులతో 2 గంటలకు కూడా వచ్చిన, దురదృష్టం అది అంగిపోయింది. అప్పుడే ఏమైనా ఇనాగ్రేషన్ చేసుకుందాం, అయినా ఏం కాదు, సంవత్సరం కొంపలే మునిగిపోవు. ఇప్పుడు దాన్ని మంచిగా చేసుకొని ఈ త్వరలోనే మీకు పూజ చేసుకుని హ్యాండ్ ఓవర్ చేసుకోండి. ఇంకా ఈ గవర్నమెంట్లో ఆరు గ్యారెంటీల పథకాలు పెట్టారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, మహిళలందరూ ఫ్రీగా తిరుగుతున్నారు బస్సులో. 300 కోట్ల రూపాయలు ప్రతి నెల గవర్నమెంట్ కడుతున్నది ఆర్టీసీకి మహిళలందుకు. మరి ఆ పథకం నడుస్తుంది. ఆరోగ్యశ్రీ ముందు 5 లక్షల నుండి ఇప్పుడు 10 లక్షలు అయింది. ఎందుకంటే పెద్ద పెద్ద బీమార్లకు సరిపోకులేవని 10 లక్షలు చేయడం జరిగింది. మరి ఇప్పుడు సర్వే నడుస్తుంది. ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి 200 కరెంటు ఉచితం. నాకు తెలిసిన మటుకు మీ గ్రామంలో 95% మందికి కరెంటు బిల్లు వస్తాయి. 95. నా లెక్కన 2 లక్షల రూపాయలు మీకు నెల కట్టే బిల్లు వచ్చే నెల నుంచి మాపవుతుంది. మరి సిలిండర్లు కూడా మనకు 2 నెలలకు సిలిండర్ తగ్గుతుంది. తప్పకుండా 500కే సిలిండర్, 1200 రూపాయల సిలిండర్ని గవర్నమెంట్ 700 కట్టి మీకు 500కే సిలిండర్ ఇచ్చుకున్నా కూడా అతి త్వరలో మొదలవుతుంది. ఈ నాలుగు కాకుండా బడ్జెట్లో ఇండ్లు పెట్టారు. మరి రుణమాఫీ కూడా త్వరగా అవుతాయి. రైతు బంధు కూడా తప్పక మాట ప్రకారం 15,000 ఇస్తారు. పెద్ద రైతులకు, 50 ఎకరాలు, 100 ఎకరాల రైతులకు, గవర్నమెంట్ ఎంప్లాయీలకు తీసేసి నిజమైన గరీబోళ్ళకు తప్పక ఎకరకు 15,000 రూపాయలు బడ్జెట్లో పెట్టిండ్రు. ఇవే కాకుండా ఏదైతే అత్తకు 4,000 ఇస్తే కోడలు కూడా ఇవ్వాలని ఒకటి పెట్టిండ్రు. బియ్యం కార్డు ఉన్న వాళ్ళకు ప్రతి కుటుంబంకు 2,500 కూడా వచ్చే బడ్జెట్లు వస్తాయి. ఇన్ని మంచి కార్యక్రమాలు వాడుకోండి. మీ గ్రామంకు ప్రత్యేకంగా నిధులు ఇస్తాం. మాకు జిల్లా మంత్రి సీతక్క గారి సహకారం ఉంది. రేవంత్ రెడ్డితో కూడా మాకు సంబంధం లేదు. గత 25 సంవత్సరాల నుండి.